పాటలు బంద్ చేయి. Hi friends, Suresh Golden Ongole Bulls Live Creations. Welcome to Suresh Golden Ongole Bulls Live Creations. మనం చూస్తున్నది పలకందొడ్డి గ్రామం, ఖాజా హుస్సేన్, పలకందొడ్డి గ్రామం, పలకందొడ్డి మండలం, కర్ణాటక, రాయచూర్, కర్ణాటక జిల్లా వాస్తవ్యులు. ఈ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు జతలు, ఒక జత సీనియర్ విభాగం అండి, ఇంకొక జత న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలు. ఇక్కడ సీనియర్ విభాగం గిత్తలు చూసుకున్నట్టయితే మంచి మంచి ప్రదర్శనలు చేసినాయి. ఇంకా మన తెలంగాణ జిల్లాలో ఎన్నో మొదటి బహుమతులు సాధించినాయి. ఐజలో లక్ష రూపాయలు సీనియర్ విభాగంలో పల్కందొడ్డి ఖాజా హుస్సేన్ జత సీనియర్ విభాగం, ఇక్కడ కనిపిస్తున్నటువంటి సీనియర్ జతనేనండి మొదటి బహుమతిని లక్ష రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఇంకా సీనియర్ విభాగంలో మంచి మంచి బహుమతులు సాధిస్తూ హెవీ కాంపిటీషన్లో కాంపిటీషన్ జతగా ఈ సీనియర్ జత అండి. ఇగో మనం షెడ్డు చూస్తున్నాం. పలకందొడ్డి ఖాజా హుస్సేన్, కర్ణాటక జిల్లా వాస్తవ్యులు, పలకందొడ్డి గ్రామం, పలకందొడ్డి మండలం, పలకందొడ్డి, కర్ణాటక జిల్లా వాస్తవ్యులండి. న్యూ కేటగిరీ జత ఇంకా దిగ దిగవలసి ఉంది. సీనియర్ విభాగానికి వస్తే మంచి మంచి ప్రదర్శనలోని మనం చూస్తూనే ఉన్నాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ మీ వీడియోలను కూడా మన ఛానల్లో పోస్ట్ చేయాలంటే నా ఛానల్కి కింద నా number six three double zero nine zero three two three two.